ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం కనబడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు చేసిన ద్రోహం కానివ్వండి, క్రైస్తవులకు చేసిన ద్రోహం కానివ్వండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసిన ద్రోహం కానివ్వండి, కడుపులో పెట్టుకొని ఈరోజు బ్యాలెట్ బాక్స్ మీద అలా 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 అని నరికేశారు. ఈరోజు మనమందరం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో తక్కువ కాకుండా 160 సీట్లతో తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు అధికారంలో రాబోతున్నాయి. ఈ సైకో పాలనను విసుగు చెందిన ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డికి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. సోదరులారా, ఒకటే చెప్తున్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఇంకొక జన్మ ఎత్తినా కానీ శ్రీధర్ రెడ్డిని ఓడిపించలేరు.
సైకో పాలన పోతుంది, ప్రజా రాజ్యం వస్తుంది, ప్రజల ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. నెల్లూరు రూరల్లో మా శ్రీధరన్న భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు. నేను ఎప్పుడో చెప్పా, ఆదాల గారు ఎప్పుడో నెలకు ఒక రోజు ఉంటే ఆదాల ఎప్పుడు జనాభాలో ఉండడు. అటువంటి వ్యక్తికి మీరు తీసుకుంటే ఏమవుతుంది? ప్రతినిత్యం అడుగు అడుగున జనాభాలో ఉండే శ్రీధరన్నని అనునిత్యం మీరు ప్రోత్సహిస్తే మీకు ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడని ఎప్పుడో చెప్పాను నేను. అలాగే జనాభా అందరూ శ్రీధరన్నను నమ్మి అందరూ భారీ మెజార్టీతో గెలిపిపోతున్నారు. ఈ పసుపుమయం అయిపోతుంది, ఆంధ్ర రాష్ట్రం అంతా పసుపుమయంలో ఉంది. వర్ధిల్లాలి శ్రీధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి.
రావు ఈ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసినప్పుడు కానీ, ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ ఇండస్ట్రీని తీసుకొచ్చి బయటికి వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని వచ్చి ఆ ప్రజలందరూ నమ్మారు కాబట్టి కూటమి బాగా అభివృద్ధి అయింది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు బంపర్ మెజారిటీతో గెలవబోతున్నాడు. టీడీపీకి పూర్వవైభవం వస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై ఎన్టీ రామారావు.